అందరికీ నమస్కారం. NPM TV 369 ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలి. మా వీడియోస్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఒక మనిషి యొక్క జీవితం అనేది ఆ మనిషి యొక్క ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది అనే ఒక మెయిన్ సబ్జెక్టుగా తీసుకుని ప్రతి మనిషికి వాళ్ళ యొక్క జీవితంలో అపజయాలను అధిగమించి విజయాల వైపు వారి యొక్క జీవిత ప్రయాణం సాగాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ NPM TV 369 ఛానల్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రోజు రోజుకి కూడా మాకు ఛానల్ వ్యూవర్స్ అనేవాళ్ళు పెరుగుతూ వస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. ఇప్పుడు అసలు మనం మానవ జీవితం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు మానవ జీవితం ఎంత ప్రాముఖ్యత ఎందుకు ఉన్నది అనేది తెలుసుకుందాం. సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయని అందరికీ తెలుసు. ఈ 84 లక్షల జీవరాశుల్లోనూ కేవలం మానవ జన్మ మాత్రమే విశిష్టమైనది. ఎందుకు విశిష్టమైనది? భావ వ్యక్తీకరణ, ఆలోచించగలిగిన శక్తి కేవలం మనిషికి మాత్రమే ఉన్నది. అందువల్లనే మనం మానవ జన్మ అనేది అంత విశిష్టత సంతరించుకుందనమాట. మరి ఇలాంటి మనిషి జీవితంలో ఎందుకు కొంతమందికి కష్టాలు ఉంటాయి, కొంతమంది సుఖంగా ఉంటారు, కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, కొంతమంది దగ్గర ధనం ఉండదు, కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమంది అసలు చదువు ఉండదు. అంటే మనిషి జీవితంలో రెండు రకాల దృక్పథాలు ఉంటాయి. ఒకటి సానుకూల దృక్పథం, రెండు ప్రతికూల దృక్పథం. అంటే మన ఆలోచన, మనిషి ఆలోచన సానుకూలంగా ఉంటే ఏ విధంగా ఉంటుంది, ప్రతికూలంగా ఆలోచిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఉదాహరణకి ఉద్యోగం సానుకూలంగా ఉండొచ్చు, సానుకూలం లేకుండా కూడా ప్రతికూలంగా కూడా ఉండొచ్చు. ధనం ఉండొచ్చు, లేకపోవచ్చు. విద్య ఉండొచ్చు, లేకపోవచ్చు. ఇదంతా కూడా మన ఆలోచన విధానం పైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో అదే రకమైన పరిస్థితులు మనకి లైఫ్లో సృష్టించబడతాయి. కోటీశ్వరులు ఉన్నారు, అలాగే పేదవారు ఉన్నారు. ఒక్కసారి కోటీశ్వరుల యొక్క ఆలోచన విధానం, వారి యొక్క ఆహారపు అలవాట్లు, వారి యొక్క జీవితంలో పొద్దున లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు వారు ఏ విధంగా వాళ్ళ లైఫ్ స్టైల్ని మార్చుకుంటున్నారు అనేది ఒకసారి అబ్జర్వ్ చేయాలి. నువ్వు పేదవాడిగా ఉన్నావు లేదా నువ్వు నాలెడ్జ్ లేకుండా ఉన్నావు అంటే, లేదా వ్యాపారంలో దెబ్బతిని ఉన్నావు అంటే అది నీ వల్ల వచ్చింది మాత్రమే, నువ్వు చేసుకుంది మాత్రమే. నీ సరికాని ఆలోచనల వల్ల వచ్చిన పరిస్థితుల వలన నీకు ఈ స్థితి వచ్చింది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ప్రతి జీవితంలో ఉంటాయి కష్టాలు, ఉండని మనిషి ఉండడు. కానీ దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, మన ఎనర్జీస్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, ఎలా ఎక్స్పాండ్ చేసుకోవాలి ఎనర్జీస్ని అనే విషయాలు చాలా వీడియోస్ మా ఈ NPM TV 369 channel కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు జీవితం గురించి మొత్తం మా వీడియోస్లో మేడం ఉన్నారు, మేడం వీడియోస్ ఉన్నాయి, నా వీడియోస్ ఉన్నాయి, అన్నీ కూడా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది.